ఎక్కడో అడవిలో ఉన్నటువంటి యోహాను యొద్దకు దేవుని వాక్యం వచ్చింది అని సింపుల్గా రాయక దేవుని వాక్యం ఏ కాలంలో వచ్చిందో కూడా రాస్తున్నాడు ఇక్కడ. ఆ కాలంలో పరిపాలించే వాళ్ళు ఎవరున్నారు అని అంటే అబ్బో దానికి లిస్టు చూపించాడు దేవుడు. తిబెరి కైసరు ఏలుబడిలో 15వ సంవత్సరం అందేమో పొంతు పిలాతు అధిపతిగా ఉన్నాడంట ఒక భాగానికి యూదయకు. గలీలకేమో హేరోదు చతుర్థపతిగా ఉన్నాడు. ఇతూరయ త్రకోనీతి దేశానికేమో అతని తమ్ముడైన ఫిలిప్పు ఉన్నాడు చతుర్థాధిపతిగా. అబిలైన దేశంలో లుసానియా అధిపతిగా ఉన్నాడు. అన్నయు కైపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అన్నాడు. బాప్తిస్మిచ్చి యోహాను గారి దగ్గరికి దేవుని వాక్యం వెళ్ళిపోయింది. ఆ కాలాలలో ఎవరెవరు పరిపాలిస్తున్నారు, ఎవరెవరు అధిపతులుగా ఉన్నారు, ఎవరెవరు చతుర్థాధిపతులుగా ఉన్నారు అనేది కూడా రాయాలంటారా చెప్పండి? ఎందుకు దేవుడు వ్రాయించాడో తెలుసా మాట? ఆ కాలములో ఏమండి వాళ్ళందరినీ దాటుకుంటూ దాటుకుంటూ యోహాను గారు అయినా ఊళ్ళో ఉన్నాడండి, ఎక్కడో అడవిలో ఉన్నాడు యోహాను గారు. అంటే వీళ్ళందరినీ దాటుకుంటూ దేవుని వాక్యం ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడో అడవిలో ఉన్న యోహాను గారి వద్దకు దేవుని వాక్యము వెళ్ళింది అని రాయబడింది. వీళ్ళందరినీ విడిచిపెట్టేందుకు వెళ్ళింది. దేవుని వాక్యానికి న్యాయం చేసేవాడు పరిపాలించే నాయకులలో లేడు, అడవిలో ఉన్నాడు కాబట్టి వీళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళిపోయింది దేవుని వాక్యం. ఈ కాలంలో కూడా దేవుని వాక్యానికి న్యాయం చేసేవాడు ఎవరో తెలుసా? జయశాలి శ్రీ పీడి సుందరరావు గారండి. అందుకనే దేవుని వాక్యం ఎక్కడికి వెళ్ళింది? జయశాలి గారి దగ్గరికి వెళ్ళింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన సమకాలికులలో ఉన్నారు దైవ సేవకులు. బైబిల్ తప్పన్న వాడిని మట్టి కరిపించి ఓడించే వాడిలో ఎవరున్నారు చెప్పండి? జయశాలి గారు తప్ప ఉన్నారు, చాలామంది ఉన్నారు దైవ సేవకులు. ధైర్యంగా ఎదురించి బహిరంగంగా సవాలు విసిరిన వాడు ఎవరున్నారు చెప్పండి?